మకర రాశి. ఈ మకర రాశి స్త్రీలకి వారి యొక్క లక్షణాలు, వారి యొక్క స్వభావము, వారి యొక్క జీవన విధానము ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. వీళ్ళు మకర రాశికి అధిపతి శని కాబట్టి ఈ వీళ్ళు ఎంతసేపు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు వీళ్ళు. అంటే మిగతా గ్రహాల యొక్క జాతకంలో జన్మచక్రంలో ఉన్నటువంటి ఆ గ్రహ సంపుటి వల్ల ఏమైనా మిగతా గ్రహాల వల్ల పది మందిలో తిరగడం అనేటటువంటిది, పది మందితో సరదాగా మాట్లాడడం అనేటటువంటిది ఉంటుందేమో తప్ప మకర రాశి వాళ్ళకి జనరల్గా they love solitude and they want to they love to stay isolated. అంటే ఏకాంతంగా ఉండడం, ఎడారి లాంటి ప్రాంతాల్లో వాళ్ళు జీవనం సాగించడం ఒంటరిగా వీళ్ళకి ఇష్టం. అయితే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కనుక కోపం వచ్చింది అనుకోండి, వాళ్ళు విసుగుదల అనేటటువంటిది, మనం ఏం చేయాలంటే వాళ్ళ మూడ్ బాగాలేనప్పుడు వాళ్ళని కెలకూడదు అనమాట. మనం వదిలేసి వచ్చేసి వెళ్ళిపోవాలి. ఆ విధంగా ఉంటే వాళ్ళు కొంచెం సేపు అయిన తర్వాత పాపం వాళ్ళ మూడు వాళ్ళు మార్చుకొని వాళ్ళు మళ్ళీ సెటిల్ అయిన తర్వాత మనతో మాట్లాడడం జరుగుతుంది. అలా కాకుండా మనం ఇప్పుడే మాట్లాడాలా అని చెప్పి వాళ్ళకి మనం ఫోన్లు కొడుతున్నా లేకపోతే వాళ్ళతో మాట్లాడాలని ట్రై చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఆ స్త్రీలు మనతో మాట్లాడరు. అది అంటే అంత మొండితనము, అంత పట్టుదల ఈ యొక్క మకర రాశి వాళ్ళకు ఉంటుంది. అండ్ జనరల్గా ఈ మకర రాశి స్త్రీలంతా కూడా మంచి గెజిటెడ్ ఆఫీసర్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ప్రిన్సిపల్స్గా అవడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ చాలా హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి రాశి ఇది. అంటే ప్రొవైడెడ్ గురు దృష్టి ఉండాలి కాబట్టి ప్రిన్సిపల్స్ అవడం, ఆ ప్రిన్సిపల్స్ పేరెంట్స్కి చక్కగా స్టూడెంట్స్కి హెల్ప్ చేయడము అనేటటువంటివి వీళ్ళకి ఉంటాయన్నమాట. అలాగే ఈ మకర రాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. వీళ్ళు చాలా సెల్ఫిష్ అనమాట. అంటే వాళ్ళకి ఎంతసేపు కూడా వాళ్ళకి లాభం ఉంటేనే తప్ప వాళ్ళు ఇతరులకి సహాయపడేయటం కాదు కదా, కనీసం వాళ్ళతో మాట్లాడరు అనమాట. ఆ విధంగా ఉంటుంది. అండ్ వాళ్ళ యొక్క బిహేవియర్ కొంచెం రఫ్గా ఉంటుంది. శని మరి రఫ్ పర్సన్ కాబట్టి కొంచెం ఘాటుగా మాట్లాడడం, ధీటుగా మాట్లాడడం, కఠినంగా మాట్లాడడం ఇలా ఉంటుంది. అయితే ఇది మకరము అంటే మొసలి కదా, అసలు ఏ పట్టైనా సరే వాళ్ళ కనుక పడితే ఇక ఓడిపోవడం అనేటటువంటిది ఉండదు. ఆ పని సక్సెస్ అయ్యేదాకా వదలడం అనేటటువంటిది ఈ స్త్రీలు చేయరు.
కాబట్టి ఈ మకర రాశి వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్స్ పెట్టుకునేవడం అనేటటువంటిది మనం చేయకూడదు. ఇక ఇంటలెక్చువల్గా వీరు హైయెస్ట్ చదువులు చదువుకుంటారు, వీలున్నంత వరకు బ్రహ్మాండమైనటువంటి చదువులు చదువుతారు. కానీ వీళ్ళకి లోక జ్ఞానం చాలా తక్కువ అన్నమాట. అందువలన వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా మాట్లాడతారో, అనుకూలంగా చెప్తారో అటువంటి వాళ్ళతో వీళ్ళు తొందరగా మాట్లాడడము, ఈ ఇవన్నీ కూడా వీళ్ళు కలిసిపోవడము అనేటటువంటిది చేస్తారు. చెప్పుడు మాటలు ఒక చెవితో వినడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఖర్చు విషయంలో వీళ్ళు కొంచెం మైజర్స్ అని చెప్పుకోవాలి. అలాగని చెప్పి అవసరమైన దానికి ఖర్చు పెట్టకుండా ఉండరు. అలాగే అహంభావము అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ శని అహంకారి కాబట్టి సాధారణంగా ఆ రాశి వాళ్ళంతా కూడా మాకేంట్లే తర్వాత చూద్దాంలే అనే విధానంలో ఉంటారు. అయితే వీరికంత పాపం ది దూరదృష్టి ఉండదు, లోకజ్ఞానం తక్కువ కాబట్టి దూరదృష్టి ఉండదు. కాబట్టి ఎవరు ఏది చెబితే వాళ్ళతో అది నమ్మి వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. మరి నిజమైనటువంటి స్నేహితులు ఎవరో లేకపోతే అబద్ధాలైనటువంటి స్నేహితులు మోసగాళ్ళు ఎవరో వీళ్ళకి కనిపెట్టే అంత తెలివితేటలు వీళ్ళకు ఉండదన్నమాట. కానీ ఒకటి మాత్రం ఏంటంటే ఒక్కసారి కనుక ఈ యొక్క మకర రాశి వాళ్ళు కనుక మోసపోయినట్లయితే ఇక ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వీళ్ళు నమ్మడం అనేటటువంటిది జరగదు. ఆ విధంగా ఈ మకర రాశి వాళ్ళకి ఎంతసేపు కూడా ఎంతసేపు కారుల్లో తిరగాల, వాహనాల్లో తిరగాల, బైకుల పైన తిరగాల, ఈ విధంగా వీళ్ళ యొక్క లక్షణాలు ఉంటాయి. వీరికి ఇష్టమైనటువంటి సంఖ్య ఎనిమిది, ఇష్టమైనటువంటి రంగు నలుపు, బ్లూ కలర్ అన్నమాట. ఎక్కువ నలుపు కలర్ని ఎక్కువ వీళ్ళు ఇష్టపడతారు. అలాగే ఈ యొక్క వారము దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి అనుకూలమైనటువంటి వారము శనివారం. కాబట్టి ఎవరైతే ఎనిమిదో తేదీన మనకి ఈ శనివారం రోజుకు వచ్చినట్లయితే ఫుల్ పవర్ఫుల్ అనమాట. ఆ తర్వాత అనురాధ నక్షత్రం కనుక వచ్చినట్లయితే ఆదివా ఈ యొక్క శనివారం నాడు ఎనిమిదో తేదీన ఇంక వీళ్ళు అసలు వీళ్ళని పట్టుకోవాల్సినటువంటి పని ఉండదన్నమాట. అలాగే ఈ మకర రాశిలో వీళ్ళ వాళ్ళకి శ్రవణ నక్షత్రం అనేటటువంటిది మకర రాశిలోకి వస్తుంది కాబట్టి వీళ్ళు ఈ విపరీతమైనటువంటి చతురత, హాస్య సంభాషణ చేస్తారు. కాబట్టి వీళ్ళు తమ జీవిత అనుభవం అంతా కూడా ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు నేర్చుకున్నటువంటి అనుభవం అంతా కూడా తీసుకెళ్ళి పసిపిల్లల పైన ప్రయోగించడానికి చూస్తారు. అంటే వాళ్ళ యొక్క అవతల వాళ్ళని పగబడితే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా పాముల కంటే కూడా చాలా దారుణంగా పగబట్టేస్తారు. లేకపోతే కనుక వీళ్ళు చాలా మనల్ని బాగా అభిమానించడము, ప్రేమించడము అనేటటువంటివి చేస్తారనమాట. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి కఠినత్వము అనేటటువంటిది సహజ సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు స్త్రీకి ఈ యొక్క మాతృత్వం అంటే చాలా ఇష్టం కదా. ఒకవేళ ఆడపిల్లలు మా ఎక్కువ మంది మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు ఉన్న తర్వాత ప్రెగ్నెంట్ అయితే వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ అబార్షన్ చేయించేసుకుంటారు. ఎందుకనంటే కనీసం బాధ అనేటటువంటిది వీళ్ళకి మామూలుగా రాదనమాట. ఒక మాతృహృదయం ఎలా ఉంటుంది జనరల్గా, ఏదైనా సరే ఒక జీవిని చంపాలి అంటే తల్లడిల్లిపోతుంది. కానీ వీళ్ళు అంత కాఠిన్యం అయిపోతారు ఒక్కొక్కసారి. అంటే మా అవును పిల్లలు ఉన్నారు కాబట్టి అనవసరంగా వచ్చింది కాబట్టి తీసి పడేస్తున్నాము అంతే తప్ప, అయ్యా బాబోయ్ మనం ఒక జీవిని మనం హింసిస్తున్నాం, ఒక జీవినే మనం తీసేస్తున్నాం అనేటటువంటిది వీళ్ళకి ఆలోచన అనేటటువంటి తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు వైద్య వృత్తిలో స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మానసికంగా మా సైక్రియాటిక్ డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మంచి బెస్ట్ మెకానికల్ ఇంజనీర్స్ కూడా వీళ్ళు ఈ వృత్తిలో ఉన్న ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారికి సాధారణంగా మనకి ఈ యొక్క శ్రవణ నక్షత్రం అనేటటువంటిది మనకి ఇందులో ఉంది కాబట్టి ఆ యొక్క ఆ శ్రవణ నక్షత్రం మకర రాశిలోకి వస్తుంది కాబట్టి చంద్ర మహాదశతో ప్రారంభం అవుతుంది. ఆ టైములో తల్లిగారి యొక్క మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి తల్లి అంటే విపరీతమైన ప్రేమ అనేటటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళ తల్లికి వీటి పుట్టినప్పుడు కాస్త స్వస్థత అనేటటువంటిది లేకుండా ఈ సంతానానికి అస్వస్థత అవడం, లేకపోతే అక్కడ లేకుండా ఉన్నట్లయితే పిల్లోడు బాగున్నట్లయితే కనుక, పిల్ల బాగున్నట్లయితే కనుక ఈ మకర రాశిలో పుట్టినటువంటి తల్లికి అలా గండం రావడం అనేటటువంటిది ఉంటుంది. ఆ విధంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి మహిళలు ఒక టీచర్స్గా ఎదుగుతారు, చక్కగా ప్రిన్సిపల్స్ అవ్వడానికి అవకాశాలు కంపల్సరీ ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఈ మకర రాశి వాళ్ళ యొక్క మేకపోతు గాంభీర్యాన్ని వీళ్ళు అనేటటువంటిది ప్రవర్తిస్తారు. వీళ్ళకి ఇష్టమైనటువంటి దిక్కులు పడమర కాబట్టి ఈ యొక్క ఈ మకర రాశి వాళ్ళంతా కూడా బాంబే, అందరూ కలిసి హైదరాబాద్ పోతుంటే వీళ్ళు బాంబే వెళ్తారనమాట. ఆ విధంగా ఒంటరితనము, ఆ తర్వాత వీళ్ళు ఏదో ఒక పరధ్యానంగా ఉండడము అనేటటువంటిది అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలోనే మీకు చక్కగా మంచి డెసిషన్ మేకింగ్ పవర్స్ వీళ్ళకు ఉంటాయన్నమాట. ఆ మంచి సలహాలని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ మకర రాశి వాళ్ళల్లో కనుక ఎవరైనా మగాళ్ళు కనుక పుట్టినట్లయితే వాళ్ళ యొక్క అనుభవాన్నంతటినీ ఉపయోగించి అవతల వాళ్ళ పసిపిల్లల మీద వాళ్ళ ప్రయోగం చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ కనుక ఈ పెద్దవాళ్ళు తమ అనుభవాన్ని అంతటినీ కూడా ఏంటి మా పైన వేశారు అని అనుకున్నప్పుడు నవ్వుకుంటారనమాట. అంటే వాళ్ళకి ప్రదర్శన అనేటువంటిది శాల, ప్రదర్శనశాల లేకపోతే వాళ్ళు సమాజాన్ని వాళ్ళ ఇంటినే కూడా ప్ర ప్రదర్శనశాలగా మార్చేయడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈ మకర రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు చక్కగా జిల్లాలో మనకి రాష్ట్రంలో ఒక గొప్ప అధికారులుగా, ఒక గొప్ప రాజకీయ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వీళ్ళు అనేటటువంటిది గెలవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళు బెస్ట్ ముఖ్యమంత్రులుగా వీళ్ళు పేరు తెచ్చుకోవడం కూడా ఇంతవరకు అలా జరుగుతూ వస్తుందన్నమాట.